సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఐస్ క్రీమ్ షాప్ కు వచ్చారు, నచ్చిన ఐస్ క్రీమ్ తిన్నారు. తిన్నదానికి తిన్నగా డబ్బులు ఇవ్వాలి గాని డబ్బులు ఇవ్వకుండా రౌడీయిజం ప్రదర్శించారు కొందరు ఆకు రౌడీలు. డబ్బులు అడిగిన యజమానికి పెద్ద కత్తి చూపించి బెదిరించి అక్కడి నుంచి పరారయ్యారు. చిత్తూరు జిల్లా కుప్పంలో జరిగింది ఈ ఘటన. మణికంఠ అనే వ్యక్తి కుప్పంలోని హెచ్పి రోడ్లో ఐస్ క్రీమ్ షాప్ నడుపుతున్నాడు. బుధవారం గంగమాంబ అమ్మవారి విశ్వరూప దర్శనానికి భక్తులు భారీగా తరలొచ్చారు. ఆ చుట్టుపక్కల ప్రాంతం అంతా జనాలతో రద్దీగా కనిపిస్తోంది. మణికంఠ షాపుకు కొంతమంది యువకులు వచ్చారు. వచ్చి రాగానే షాప్ లో ఫ్రిడ్జ్ లో ఉన్న డోర్ ఓపెన్ చేసి తలా ఒక ఐస్ క్రీమ్ తీసుకొని తిన్నారు. ఇంకా ఐస్ క్రీమ్లు కావాలని చెప్పగా వాటిని షాప్ లో ఉన్న వాళ్ళు ఇచ్చారు. అయితే డబ్బులు ఇవ్వకుండా వెళ్లిపోతున్న వాళ్ళని మణికంఠ ఆపి అడిగాడు. అంతే, మమ్మల్నే డబ్బులు అడుగుతావా అంటూ బెదిరించారు. అంతేకాక పెద్ద వేటకత్తి తీసుకొచ్చి హెచ్చరించారు. అనంతరం నాలుగు వేలు విలువ చేసే ఐస్ క్రీమ్స్ పెట్టెలతో అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఈ సీన్ మొత్తం దగ్గరలో ఉన్న సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. వెంటనే ఐస్ క్రీమ్ స్టోరీపై కుప్పం అర్బన్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. ఐస్ క్రీంల కోసం కత్తితో బెదిరించిన ఈ ఘటన స్థానికంగా చర్చనీయాంశమైంది. సీసీ ఫుటేజ్ ఆధారంగా ముగ్గురు యువకుల్ని పోలీసులు గుర్తించి అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.